అక్కడ టీడీపీ ఎమ్మెల్యేలు వైసీపీ లీడర్స్తో కలిసిపోయారా? ఇద్దరు కలిసే ముందుకెళ్దామని ఫిక్స్ అయ్యారా? రాష్ట్ర స్థాయి రాజకీయం ఎలా ఉన్నా సరే వారు మాత్రం అందరితో తమకు సంబంధం లేకుండా కలిసే వెళ్లాలని నిర్ణయించుకున్నారా? ఎవడు ఏమనుకున్నా లోకల్గా దందాలు సక్రమంగా చేసుకున్నామా అన్నదే ముఖ్యమంటున్నారా? తమ అక్రమాల గురించి బయటకు మాట్లాడకుండా వైసీపీ లీడర్స్కు నెలవారీ మామూలు ఇస్తానంటున్నారంటూ ఆ ఎమ్మెల్యేలు ఎవరు? ఇదంతా ఎక్కడ జరుగుతుంది? ఆ ఎమ్మెల్యేలు ఎవరు? అసలు మ్యాటర్ ఏంటి? Let's watch the story. టీడీపీలోని కొందరి ఎమ్మెల్యేల తీరు అసహనానికి గురి చేస్తుంది. అంతేకాదు, అక్రమ సంపదనకు బానిసై ముందు వెనుక ఆలోచించడం లేదన్న ఆరోపణలు మారుమోగిపోతున్నాయి. డబ్బుల కోసం ఎంతకు తెగించడానికైనా సిద్ధపడుతున్నారని చర్చలు గట్టిగానే జరుగుతున్నాయి ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో. దందాలకు అలవాటు పడ్డ కొంతమంది శాసనసభ్యులు వైసీపీ నేతలతో కలిసిపోయి పొత్తు బంధంతో ముందుకెళ్లాలని నిర్ణయించుకున్నారట. ఇద్దరూ కలిసే కమిషన్లు, వ్యాపారాలను పంచుకుంటున్నారన్న ప్రచారం సైతం జోరుగా జరుగుతుంది. అవును మరి, ఎన్నికల సమయంలో కోట్లకు కోట్లు ఖర్చు పెట్టిన నేతలు ఇప్పుడు అధికారం వచ్చాక అంతకు మించి రాబట్టుకునే ప్రయత్నంలో ఉన్నారన్న విమర్శలు వస్తున్నాయి. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని ఇద్దరు ఎమ్మెల్యేలు ఈ ట్రెండ్ని బాగా ఫాలో అవుతున్నారన్న టాక్ బలంగా వినిపిస్తుంది. తమ అడ్డుగోలు సంపాదన కోసం ఎవరితోనైనా రాజీ పడేందుకు సై అంటున్నారట ఆ ఇద్దరు. ముఖ్యంగా పల్నాడు జిల్లాలో అక్రమ మైనింగ్కు కేరాఫ్గా మారిన ఓ నియోజకవర్గంలో ఇప్పుడు ఇదే జరుగుతుందట. తాను ఎంత అడ్డదిడ్డంగా మైనింగ్ చేసినా నిబంధనల్ని అస్సలు పట్టించుకోకపోయినా అసలు అటువైపే చూడకుండా ఉండేందుకు ఆ నియోజకవర్గానికి చెందిన వైసీపీ నేత నోటికి డబ్బుతో ఎరవేసి తాళం వేయిస్తున్నారట సదరు శాసనసభ్యుడు. ప్రస్తుతం ఎవరైతే వైసీపీ నేత కమిషన్లు దోచుకుంటున్నారో అదే నాయకుడు గతంలో ఆ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్రమ మైనింగ్ చేశారట. అంతేకాదు, అప్పట్లోనే అక్రమ వసూళ్లకు పాల్పడ్డారని ఆరోపణలు వెల్లువెత్తాయి. ఆ అనుభవంతోనే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా సరే ఎక్కడెక్కడ అక్రమాలు జరుగుతాయి, ఎక్కడెక్కడ ఎలాంటి లొసుగులు ఉంటాయో ప్రతి విషయం తెలుసు కాబట్టి ఆ నాయకుడి కండ్లు కట్టేసేందుకు పల్నాడు మైనింగ్ ఎమ్మెల్యే నెలకు ఇంతని రేట్ ఫిక్స్ చేశారట. అందుకే ఇప్పుడు సదరు వైసీపీ నేత కూటమి ప్రభుత్వానికి సంబంధించిన మిగతా విషయాల గురించి అనర్గళంగా మాట్లాడుతున్నారు తప్ప సొంత నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమ మైనింగ్ గురించి మాత్రం మాట కూడా మాట్లాడడం లేదు. ఇక గుంటూరుకు దగ్గరలో ఉన్న మరో నియోజకవర్గం మట్టి గ్రావెల్ మాఫియాకు కేర్ ఆఫ్ అడ్రస్. జిల్లాలో మట్టి గ్రావెల్ ఎవరికి అవసరమైనా ఇక్కడి నుంచే వెళ్తుంది. ఇందుకోసం 5-6 చోట్ల అక్రమంగా మట్టి తవ్వకాలు భారీ స్థాయిలో జరుగుతున్నాయి. వీటి మీద మాట్లాడకుండా ఉండేందుకు ప్రతిపక్ష పార్టీకి చెందిన నేతకు నెలకు 5 లక్షల చొప్పున ఇచ్చేలా ఒప్పందం కుదుర్చుకున్నారట స్థానిక ఎమ్మెల్యే. అందుకే ఆ వైసీపీ నాయకుడు టీడీపీ మీద విమర్శలు చేస్తారే గాని కళ్ళ ముందు నడుస్తున్న మాఫియా గురించి నోరు కూడా మెదపడం లేదు. ఇప్పుడు ఎక్కడ చూడు ఉమ్మడి గుంటూరు జిల్లా గురించే హాట్ టాపిక్. ఈ వ్యవహారంపై హాట్ చర్చలు నడుస్తున్నాయి. గతంలో పార్టీ కోసం పనిచేసిన వారికి ప్రాధాన్యత ఇచ్చేవారని, ఇప్పుడు తాము చేసే అక్రమాలను బయటకు తెలియకుండా ఉండేందుకు ప్రత్యర్థులతో కలిసిపోయి తమను ముంచుతున్నారని వాపోతున్నారట తెలుగుదేశం కార్యకర్తలు. పైకి మాత్రం పరస్పర ఆరోపణలతో హోరెత్తించుకుంటూ లోపల మాత్రం మామూలు రాజకీయం నడిపిస్తున్నారని, ఇలాంటి రాజీ వ్యవహారాలతో పార్టీ సర్వనాశనం అవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తుందట టీడీపీ క్యాడర్. టీడీపీ వైసీపీ నేతల పొత్తు ఇలా ఉంటే మరోవైపు ఓ నియోజకవర్గానికి సంబంధించిన అక్రమ ఇసుక క్వారీయింగ్ పై అధికారులకు ఫిర్యాదు చేశారట జనసేన నాయకులు. ప్రభుత్వంలో తాము కూడా భాగస్వాములేమైనా టీడీపీ లీడర్స్ తమను పట్టించుకోవడం లేదన్నది వాళ్ళ ప్రధాన ఆరోపణ. ఈ దందాల కారణంగానే జిల్లాల కూటమి నేతల మధ్య అసంతృప్తి గలం తలెత్తుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.